గంజాయి మాదక ద్రవ్యాలను నియంత్రించేందుకు సిద్దిపేట పట్టణంలో ముమ్మరంగా తనిఖీలు నిర్వహిస్తున్నామని Siddipet one town C I Vasudevarao అన్నారు. సిపి అనురాధ సూచనలతో సిద్దిపేటలోని పలు పాన్ షాప్లలో జాగిలాలతో తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలకు బానిసలై భవిష్యత్తు నాశనం చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మాదక ద్రవ్యాల నియంత్రణ కోసం పోలీసు యంత్రాంగం కట్టుదిట్టంగా పనిచేస్తుందని తెలిపారు. అందులో భాగంగానే సిద్దిపేట పట్టణంలో సిరి, టైసన్ అనే జాగిలాలతో పలు కిరాణా షాపులు, పాన్ షాపుల్లో తనిఖీలు నిర్వహించామన్నారు. అలాగే షాపు యజమానులకు ఎలాంటి మత్తు పదార్థాలు విక్రయించవద్దని అవగాహన కల్పించినట్లు ఆయన తెలిపారు.
ఈరోజు సిద్దిపేట పట్టణంలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో సిపి సిద్దిపేట మేడం గారి ఆదేశానుసారం పట్టణంలో ఎటువంటి గంజాయి అమ్మొద్దనే ఉద్దేశంతో గంజాయి రహిత జిల్లాగా చేయాలని, దానిలో భాగంగా ఈరోజు మా దగ్గర ఉన్నటువంటి నార్కోటిక్ డ్రగ్స్ ఐడెంటిఫై చేసేటువంటి డాగ్ స్క్వాడ్ తోటి పట్టణంలో ఉన్నటువంటి పాన్ షాపులన్నింటిలో కూడా తనిఖీ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా నేను పట్టణ ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఎక్కడైనా కూడా మీకు డ్రగ్స్ అంటే గంజాయి అమ్ముతున్నారనే సమాచారం ఎక్కడున్నా కూడా మాకు ఇన్ఫార్మ్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లో గంజాయి అమ్మకుండా చూడాలనేది మన తెలంగాణ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికోసం మనకి నార్కోటిక్ అనాలిసిస్ బ్యూరో అనే కూడా కొత్త ఒకటి ఆర్గనైజేషన్ పెట్టడం జరిగింది. ఎప్పుడు కూడా తెలంగాణలో ఎట్టి పరిస్థితుల్లో కూడా గంజాయి అనేది లేకుండా చేయాలి. దానిలో భాగంగా ఈరోజు మేము ఇక్కడ పాన్ షాపులన్నీ తనిఖీ చేస్తున్నాం. అందరూ కూడా మాకు సహకరించి సమాచారం ఇచ్చినట్లయితే మేము గంజాయి లేకుండా చేస్తామని తెలుపుతున్నాం.